Hi friends, welcome to our channel crezydeva for you. మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల వాతావరణ సమాచారం తెలుసుకుంటాము. ముఖ్యంగా నేను గత వీడియోలో చెప్పిన విధంగానే జరిగింది. బంగాళాఖాతంలో 9వ తేదీ ఒక అల్పపీడనం ఏర్పడుతుంది. దాని కారణం చేత మనకు పలు ప్రాంతాల్లో వర్షాలు ఉంటాయని. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ అల్పపీడనం గురించి తెలుసుకుంటాము. ఆ అల్పపీడనం యొక్క రూట్ వచ్చేసి దక్షిణ తమిళనాడు, శ్రీలంక మీదుగా అది బయలుదేరుతుంది. దాని కారణం చేత మనకు కొన్ని ప్రాంతాల్లో మాత్రమే వర్షాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. మరలా మనకు ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు ఉంటాయనే సమాచారం తెలుసుకుంటాము. ఇంకొకటి విషయం ఏంటంటే మనకు ఈ నెల 16వ తేదీ కూడా ఒక బలమైన అల్పపీడనం ఏర్పడబోతుంది బంగాళాఖాతంలో. దాని గురించి కూడా తెలుసుకుంటాము. అది మనకి ఒక బలమైన అల్పపీడనంగా, ఒక వాయుగుండంగా ఏర్పడే అవకాశం అయితే ఉంది. దాని గురించి కూడా పూర్తిగా సమాచారం తెలుసుకుంటాము. మీకు ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేస్తే కొంతమందికి రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. తోటి రైతులకు, తోటి మిత్రులకు షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి చూస్తున్న వాళ్ళకంటే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్న వాళ్ళే ఎక్కున్నారు. ప్లీజ్, మీకు నేను చెప్పే విధానము, నేను చెప్పే ఈ వాతావరణ సమాచారం మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే నాకు సపోర్ట్ చేసిన వారు అవుతారు. నేను ఇంకాస్త మీకు మీ ముందుకు ఇలాంటి వీడియో తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట బెల్ను ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్లో అందుకుంటారు. ఇంకా ఆలస్యం చేయకుండా పూర్తిగా సమాచారంలోకి వెళ్ళిపోదాం. ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. చాలా ఇన్ఫర్మేషన్ ఉంది. ఇక్కడ మనం చూస్తున్నది ప్రస్తుత శాటిలైట్ ఇమేజ్, డిసెంబర్ 10వ తేదీ ఉపగ్రహ చిత్రం. ఇక్కడ భారతదేశం మొత్తం మీద గమనించుకున్నా కూడా ఎక్కడ మనకు వర్షాలు పడే అవకాశం అయితే నేడు కనిపించడం లేదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో శ్రీలంకకు తూర్పు భాగంలో ఒక అల్పపీడనం ఏర్పడి ఉంది. దాని కారణం చేత ఈ తేమగాలులు అనేవి బంగాళాఖాతంలో బలంగా ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకు డిసెంబర్ 11వ తేదీ రాత్రి నుంచి ముఖ్యంగా 12వ తేదీ, 13వ తేదీ భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు కొన్ని ప్రాంతాలలో ఉన్నాయి. ఒకసారి అల్పపీడనం ఏర్పడుతుంది అనుకున్నాం కదా, ఆ అల్పపీడనం యొక్క రూట్ ఒకసారి గమనించండి. ఇక్కడ యానిమేషన్ ఉంది, ఒకసారి గమనించండి. ఇక్కడ శ్రీలంక, తమిళనాడు ఈ మధ్య భాగంలోనే మనకు మూవ్ అవుతుంది. దాని కారణం చేత మనకు కొన్ని ప్రాంతాలలో మాత్రమే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో కొన్ని ప్రాంతాల్లో మాత్రమే వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. చాలామంది చాలా రకాలుగా ఫేక్ సృష్టిస్తున్నారు. దయచేసి అవి నమ్మకండి. ఎందుకంటే మనకు మరొక తుఫాన్ ఏర్పడింది, దాని కారణం చేత ఆంధ్రప్రదేశ్ మునిగిపోతుంది అని చాలా రకాలుగా స్ప్రెడ్ చేస్తున్నారు. అలాంటి ఫేక్ న్యూస్ నమ్మకండి. ఎందుకు కొన్ని ట్రస్టెడ్ ఉన్నాయి, నేననే కాదు, మీకు నమ్మకమైన కొన్ని ఛానల్స్ మాత్రమే ఫాలో అవ్వండి. ఎందుకంటే కొంతమంది అయితే వాళ్ళ వ్యూస్ కోసము చిల్లర చిల్లరగా చెప్తున్నారు. ఇంకా మునిగిపోతుంది ఆంధ్రప్రదేశ్ అనేసి, ఇది హుదూద్ తుఫాన్ మాదిరి వస్తుందనేసి చెల్లా చెదురుగా వారి ఇష్టం వచ్చినట్టు ఎట్లా పడితే అట్లా చెప్తున్నారు. మీకు నమ్మకమైన ఛానల్స్ మాత్రమే ఫాలో అవ్వండి. ఈ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం అనేది మనకు డిసెంబర్ 11వ తేదీ తీరాన్ని తాకే అవకాశం అయితే ఉంది. శ్రీలంకకు, ముఖ్యంగా శ్రీలంక, తమిళనాడు ఈ పరిసర ప్రాంతంలో టచ్ అయ్యే అవకాశం అయితే ఉంది. దీని కారణం చేత ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా డిసెంబర్ 12వ తేదీ, 13వ తేదీ భారీ వర్షాలు ఉన్నాయి. దాని గురించి తెలుసుకుంటాము. అది తెలుసుకునే ముందు మనకు డిసెంబర్ 16వ తేదీ ఒక బలమైన అల్పపీడనం ఏర్పడబోతుంది. ఒకసారి రూట్ చూడండి.
బంగాళాఖాతంలో డిసెంబర్ 16వ తేదీ ఒక బలమైన అల్పపీడనం ఏర్పడుతుంది. దాని రూట్ వచ్చి దాదాపుగా మనకు తమిళనాడు వైపుగానే దాని రూట్ చూపిస్తుంది. ఇంకా దాని పూర్తి సమాచారం అనేది రాలేదు. నేను 2-3 రోజుల్లో మీకు ఖచ్చితంగా అప్డేట్ అయితే ఇస్తాను. ముఖ్యంగా మనకు 14వ తేదీ, 15వ తేదీ, 16వ తేదీ ఆంధ్రప్రదేశ్లో వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే లేదు. ఒకవేళ ఉన్నా కూడా చల్లాచెదురుగా అక్కడక్కడ మోస్తారు వర్షాలే ఉంటాయి. ఇప్పుడు మనకు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో వర్షాలు ఏ విధంగా ఉంటాయి అనే సమాచారం పూర్తిగా తెలుసుకుందాం. ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే ఒక లైక్ చేయండి. మనకు డిసెంబర్ 10వ తేదీ ఎక్కడ వరకు ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే లేదు. డిసెంబర్ 11వ తేదీ పగలుపూట ఎక్కడ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే లేదు. రాత్రి సమయంలో ఓన్లీ ఒక తిరుపతి ఆ పరిసర ప్రాంతంలో చల్లాచెదురుగా 1 లేదా 2 చోట్ల భారీ వర్షం నమోదయ్యే అవకాశం అయితే ఉంది. 12వ తేదీ, 13వ తేదీ మనకు ఇప్పుడు చెప్పుకున్న ప్రాంతాలలో మంచి వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా సుల్లూరుపేట, శ్రీ సిటీ, శ్రీకాళహస్తి, అదేవిధంగా శ్రీహరికోట, నాయుడుపేట, కోట, గూడూరు, ముత్తుకూరు, నెల్లూరు, పొడగులూరు, అదేవిధంగా రావూరు, రాజంపేట, నగరి, చిత్తూరు, పాకాల, పలమనేరు, తిరుపతి, కావలి, కలిగిరి, మర్రిపాడు, అదేవిధంగా ఉదయగిరి ఈ పరిసర ప్రాంతంలో మనకు ఒక మోస్తారు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు డిసెంబర్ 12వ తేదీ నుండి 13వ తేదీ మధ్యలో కనిపిస్తుంది. ముఖ్యంగా చిత్తూరు, తిరుపతి ఆ జిల్లాలలో మనకు మోస్తారు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ మిగతా ప్రాంతాలలో అదేవిధంగా సత్యసాయి, అన్నమయ్య, కర్ణాటకను ఆనుకొని ఉన్న ఆ ప్రాంతాలలో మనకు వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. మోస్తారు నుండి భారీ వర్షాలు ఆ ప్రాంతాలలో కూడా కొన్ని ప్రాంతాల్లో ఓన్లీ కర్ణాటకని ఆనుకొని ఉన్న ఆ ప్రాంతాల్లో మాత్రమే వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. మిగతా ప్రాంతాలలో ఇక్కడ కర్నూలు కావచ్చు, నంద్యాల కావచ్చు, అదేవిధంగా అనంతపురం కావచ్చు, అన్నమయ్య, శ్రీ సత్యసాయి, కడప, అదేవిధంగా ఇక్కడ ప్రకాశం డిస్టిక్, అదేవిధంగా బాపట్ల ఈ పరిసర ప్రాంతంలో మనకు చెల్లా చెదురుగా అక్కడక్కడ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఆకాశం మేఘావృతమై ఉంటుంది. కానీ మనకు వర్షాలు నమోదయ్యే అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయన్నమాట. ఓన్లీ చెల్లా చెదురుగా అక్కడ వర్షాలు నమోదయ్యే అవకాశం మాత్రమే ఉంది. 1 లేదా 2 చోట్ల మనకు భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది మనకు ఇప్పుడు చెప్పుకున్న ప్రాంతాల్లో రాయలసీమ ఈ పరిసర ప్రాంతంలో. అదేవిధంగా ఇక్కడ మిగతా ప్రాంతంలో మధ్య ఆంధ్రప్రదేశ్, అదేవిధంగా ఉత్తరాంధ్ర ఈ పరిసర ప్రాంతంలో మనకు ఆకాశం మేఘావృతమై ఉంటుంది. కానీ అక్కడ వర్షాలు నమోదయ్యే అవకాశాలు 90% కనిపించడం లేదు. ఒకవేళ ఉన్నా కూడా మోస్తారు వర్షాలే అక్కడ పరిమితమయ్యే అవకాశం అయితే ఉంది. భారీ వర్షాలు, అతి భారీ వర్షాలు అక్కడైతే నమోదయ్యే అవకాశం అయితే లేదు. ఇప్పుడు చెప్పుకున్న ప్రాంతాల్లో ఆంధ్రప్రదేశ్లో మొత్తానికి ఆంధ్రప్రదేశ్ అయితే అయిపోయింది. ఇప్పుడు తెలంగాణ విషయానికి వస్తే ఇక్కడ నగర్ కర్నూలు, వనపర్తి, జోగులాంబ గద్వాలు, నారాయణపేట, మహబూబ్ నగరు, వికారాబాదు, రంగారెడ్డి, హైదరాబాదు, సంగారెడ్డి, మెదక్, అదేవిధంగా మేడ్చలు, యాదాద్రి భువనగిరి, సూర్యాపేట ఈ పరిసర ప్రాంతంలో మాత్రమే మనకు ఆకాశం మేఘావృతమై చల్లాచెదురుగా వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. మిగతా ప్రాంతంలో ఉత్తర తెలంగాణ కావచ్చు, ఇక్కడ తూర్పు తెలంగాణ కావచ్చు, ఆ పరిసర ప్రాంతాల్లో మనకు వర్షాలు నమోదయ్యే అవకాశాలు 90% కనిపించడం లేదు. ఒకవేళ ఉన్నా కూడా ఓన్లీ మోస్తారు వర్షాలు అక్కడ ఉండే అవకాశం అయితే ఉంది. తెలంగాణలో మనకు భారీ వర్షాలు 90% నమోదయ్యే అవకాశం అయితే కనిపించడం లేదు. డిసెంబర్ 17వ తేదీ తర్వాత మళ్ళీ వర్షాలు ఉన్నాయి. అప్పుడు గిన ఖచ్చితంగా అక్కడ ఆ ప్రాంతంలో కూడా అంటే తెలంగాణలో కూడా వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎప్పటికప్పుడు మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి, మీకైతే అప్డేట్ వస్తూ ఉంటాయి. మనకు ఇప్పుడున్న ఈ అల్పపీడనం ప్రకారము మనకు డిసెంబర్ 12వ తేదీ 13వ తేదీ వర్షాలు ఉన్నాయి. మరలా డిసెంబర్ 14వ తేదీ, 15వ తేదీ, 16వ తేదీ రెండు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే లేదు. మరలా బంగాళాఖాతంలో బలమైన అల్పపీడనము 16వ తేదీ ఏర్పడుతుంది. దాని కారణం చేత మనకు 17వ తేదీ నుంచి వర్షాలు ఉన్నాయి. అవి ఏ విధంగా ఉన్నాయి అనే సమాచారం తప్పకుండా నేను నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి. తోటి రైతులకు, తోటి మిత్రులకు షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, ప్లీజ్ మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారనేసి భావిస్తున్నాను. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. మరొక మంచి అప్డేట్తో మళ్ళీ కలుద్దాము. Thank you for watching this video.